Hi friends, welcome to Aronaa Sarees. ఇలాంటి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ కనుక మనం వేర్ చేస్తే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మనం డే అంతా మనము వేర్ చేసిన హ్యాపీగా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ మనకు అందాన్ని ఇస్తాయి. మంచి క్లాత్ మెత్తగా ఉంటుంది. మన వీవర్స్ తయారు చేసింది కాబట్టి మిషన్ మేడ్ కాదు, వీవర్స్ తయారు చేసిన శారీస్ ఇవి. ఇది పళ్ళు ఇలా వస్తుంది, చిన్న జరీ కూడా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. నేను పూర్తిగా ఓపెన్ చేయట్లేదు. ఇది బ్లౌజ్. ఎంత కలర్ కాంబినేషన్ చాలా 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 బాగుంది. మీకు ఇలాంటి వీవింగ్ శారీస్ కావాలి, హ్యాండ్లూమ్ శారీస్ కావాలి అని అంటే అరోనా శారీస్ని ఫాలో అవ్వండి. స్క్రీన్ పైన ఉన్న నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి ప్రైస్లో రీజనబుల్, ఎవరు ఇయ్యని ప్రైసు. మళ్ళీ శా రేటు తక్కువ ఉంది కదా మరి శారీ ఏమైనా తక్కువ ఉంటుందంటే అలా అవ్వ అలా ఉండదండి. చాలా మంచి ప్రైస్లో మీకు ఇవ్వదలుచుకున్నాను. నా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా నెంబర్ మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఆ నెంబర్కు మెసేజ్ చేయండి.